Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరైనా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంకా ఇప్పుడైతే చాయ్ పెట్టిన. ఇంకా ఈరోజు అయితే సండే, అందరికీ హ్యాపీ సండే. ఇంకా నైట్ అయితే మా పెద్ద బాబుకు చాలా జ్వరం వచ్చినుండే, ఇంకా హాస్పిటల్కి హాస్పిటల్కి చూపించుకొచ్చినాము. ఇంకా జ్వరం అయితే తగ్గింది. ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడు పండుకొని ఉండ్రు. ఇంకా ఈరోజు సండే అని చెప్పేసి ఇంకా నిద్ర అయితే లేపలేను. ఇంకా విజయ్ అయితే ఇంకా అవతల కట్టెల పొయ్యి పైన వంట చేస్తుంది.
ఇప్పుడు టైం వచ్చేసి ఏడు నలభై తొమ్మిది అవుతుంది రాత్రి. ఇంకా చిన్న మామి దగ్గర అమ్మ, విజయ, నాయన అయితే కూర్చుర్రు. ఇంకా చిన్న మమ్మీ ఏమో, ఈ పెద్ద మమ్మీ ఏమో ఫోన్ చూస్తుంది చెల్లె దగ్గర కూర్చొని కదా మమ్మీ. ఏం చేస్తున్నావు? ఏం రుద్దుకున్నావు మూతికి? ఏమైందంటావా మమ్మీకి?
ఏమో
చిన్న ఆమె
ఆకలి అయిందేమో.
ఆకలి అయిందేమో.
ఏడవకుంటుండే బాగా ఏడుస్తుంది కామా.
ఏందాక తల్లి లేకునేది కదా.
కాళ్ళు కూడా ఎట్లా ఎగిరిస్తుంది, కాళ్ళు చేతులు ఇడువమ్మ ఆడాలి అట్లే. పిల్లలు ఎంత ఫ్రీగా కాళ్ళు చేతులు ఆడిస్తే అంత తొందరగా దొగ్గాడతారమ్మా.
బాగానే ఆడుతుంది.
డిస్టర్బెన్స్ చేయొద్దు. లొల్లి కూడా పెట్టనీయాలి. లొల్లి పెడితేనే నోరు సాప్ అవుతుంది. అలా గొంతులో తెమ్ముడు ఉంటుంది కామా.
మస్తు లొల్లి అయ్యాక చెవులు పోతున్నాయి.
ఎంత లొల్లి పెడితే గొంతు అంత సాప్ అవుతుంది వాళ్ళది. అల్లరి ఏనియాలి అట్లే, ఈ కాళ్ళు చేతులు అట్లే కొట్టుకొనియాలి కదా నాయన.
అవు పిల్లగా అట్లయితేనే పిల్లకి మంచిగా ఉంటుంది.
అట్లయితేనే కులాసా అవుతారు కదా నాయన. మనం అన్నీ కట్టేసి సప్పుడు కాకుండా ముగిరి పెడితే ఎట్లా అవుతారు?
మంచిగా లేకుంటుంది అట్లా.
పానం బాగాలేకుంటుంది వాళ్ళకి. ఇట్లా లొల్లి అట్లే లొల్లి పెట్టనియాలి.
ఇట్లే హుషారు అవుతారు వాళ్ళు.
అట్లే లొల్లి పెట్టు పెట్టాం, లొల్లి పెట్టు, అట్లే లొల్లి పెట్టు, లొల్లి పెట్టాలి అట్లే.
మమ్మీ ఎగురు.
రాత్రి పన్నెండు అయింది, ఒక్కదే ఆడుకుంటే ఇట్లే తగ్గింది.
పెద్దగైనా అక్కను కొట్టాలి చూడు, అక్క చెప్పినట్టు వింటలేదు. దెబ్బలు పడితే చక్క అవుతుంది అక్క కదారా. చెల్లెమ్మతోటి కొట్టిపిస్తా నేను. మిట్టి ఇక్కడ మళ్ళీ పిండి రుద్దుకుంది కదా పొయ్యి కాడికి వచ్చి మూతికి. లొల్లి పెట్టు పెట్టు, అట్లే లొల్లి పెట్టు. ఏమే కెమెరా చూస్తే సైలెంట్ అవుతున్నావు అని అట్లే కాళ్ళు ఇట్లా కాలు కాలు కాళ్ళు ఎగిరి బిటా. అక్కకు దెబ్బలు పడతాయని చెప్పి ఏడవనికే స్టార్ట్ అవుతుంది. మట్టి ఓ మిట్టి మిట్టి ఇక్కడ చూడు, పెద్దమ్మ ఏం చేస్తుంది? పొయ్యి దగ్గర ఉందా? ఏమైందంటారా?
సిగ్నల్.
బొమ్మలు వస్తలేవు.
ఫోన్లో నెట్ వస్తలేదా? వైఫై కనెక్ట్ చేయాలమ్మా నీ ఫోన్కి? వైఫై కనెక్ట్ చేపియాలా బాబాయ్ తోటి? లక్ష్మణ్ వైఫై అంటే కనెక్ట్ చేయరా. వర్షం బాగా పడుతుంది కానీ ఆయన నాలుగు గంటల నుంచి కంటిన్యూ పడుతుంది వర్షం.
మంచిగానే పడుతుంది ఇంకా. నాలుగు గంటల నుంచి పడుతున్నారు.
మనం కరిగేట్ వేయడానికి వాటర్ మంచిగా అయితే నాయన.
వాటర్ మంచిగా అయితే పొద్దుగాల చేయాలి దీన్ని.
ఈరోజు ఒక మడి చేసినాం కదా, రేపటి నుంచి మిగతా మళ్ళీ అన్నీ వేసేయాలి ఇక.
అన్ని చేసేయాలి.
ఏమైంది మీ టీ నీది ఫోన్దే ఉందా? ఇంకా ఫోన్ వస్తలేదారా?
సౌండ్ కొంచెం వాల్యూ తక్కువైంది, పెట్టమని ఏడుస్తుంది.
ఆహా అట్లానా. నాయన దొడ్డోడ్లు అవుతామా సన్న అవుతామా?
సన్నోట్లు వేసుకుందాం బిడ్డ, సన్నోట్లు వేసుకుంటేనే మన తిన్నీకి వస్తాయి, అమ్ముకోనికి వస్తాయి.
ఆహా సన్న అయితేనే కదా.
సన్నయి.
సన్నయి తిననీకి వస్తలేవు అంటిగా మనం, తినబుద్ధి అయితే లేదు సన్న అన్న మంచిగా.
ఇప్పుడు అయితే అవే తింటున్నాము, ఇక అవే తినాలి.
అలవాటు పడినాయి కామా.
ఇక అవే అలవాట్లు పడ్డాయి. ఎన్ని అమ్ముకుంటే రేటు ఉన్నది బయటకి.
సన్నోట్లకే రేట్లు ఉన్నాయి, మనం తినడానికి కూడా అవైలబుల్ పడ్డాయి ఇక.
తిననీకి అయితే అమ్ముకోనికి అయితే.
స్వప్న అయితే వంట చేస్తుంది ఇక్కడ. బగారా రైస్ చేసింది. ఇంకా ఉమ్మగిలడానికి పైన ఉంగళం వేసి పెట్టుకుంది.
దమ్ముకే
ఇంకేమేమి చేసిర్రు?
చపాతీ చేసిన,
ఇక్కడ చపాతీలు చేసి పెట్టుకుంది.
విజయ మటన్ కర్రీ చేస్తుంది అవతల.
విజయ్ అయితే అవతల సిలిండర్ దగ్గర మటన్ కర్రీ చేస్తుంది. ఈరోజు సండే కాబట్టి ఇంట్లో మటన్ కర్రీ, చపాతీలు, బగారా రైస్.
బగారా రైస్ అంతే.
అయిందా మరి? అంటే జస్ట్ ఉమ్మగిలాలన్నట్టు.
ఇది ఉమ్మగిలితే అయిపోతుంది,
ఉమ్మగిలితే అయిపోతుంది, అవతల మటన్ కర్రీ అయితే అయిపోతుంది.
వంట వేయడం మొత్తం పూర్తి అవుతుంది.
విజయ్ అయిందారా మటన్ కర్రీ అయిందా?
ఆ మనది అయ్యింది, మమ్మీకి చేస్తున్నా.
చిన్న మమ్మీకి చేస్తున్నావా?
ఆ
ఓకే, ఒక బొక్కేసిరా చిన్న మమ్మీకి?
బొక్కలు కావాలంటే ఒకటి వేసినాం.
మమ్మీ బలగం బొక్క ఒకటి కదా, ఏం బొక్క అంటారా దాన్ని? ఆ సినిమాలో ఏమో అంటారుగా,
మూలియ బొక్కనే.
మూలిగ బొక్క అని అంటారా?
ఆ ఆ
మూలుగ బొక్క అంటారేమో మూవీలో అట్లే అంటారా?
ఆ
పెద్ద బొక్క జుక్కాలే మంచిగా ఉంటుంది.
అందులో ఏముంటాయి?
ఈ పిల్లల కర్రీ అయితే అయిపోయా కదా, తినడమే ఇక.
ఆ అయింది, మమ్మీది కూడా అయ్యింది.
సరే ఓకే, సరే కానీ మనం చూపించు ఒకసారి మంచిగా ఉడికిందా ఎట్లా అయింది టేస్ట్ చూసినారా?
ఆ మంచిగానే ఉంది. నీకా?
ఓకే కలుపు ఒకసారి. ఓకే సూపర్, బాగానే అయిందిరా. ఉండండి మిట్టి.